బాలనటిగా సినిమాల్లోకి అడుగుపెట్టిన సౌత్ ఇండియన్ సీనియర్ నటి Rohini గురించి తెలుగు వారందరికీ తెలుసు. డబ్బింగ్ ఆర్టిస్ట్గా, టీవీ హోస్ట్గా, సామాజిక కార్యకర్తగా, రచయితగా, అన్నింటికీ మించి గొప్ప నటిగా చాలా గొప్ప పేరు సంపాదించుకున్నారు Rohini. ముందు మలయాళ నటిగా తన కెరీర్ను స్టార్ట్ చేసి ఆ తర్వాత తెలుగు, తమిళ భాషల్లో సినిమాలు చేశారామె. ప్రస్తుతం టాలీవుడ్లో ఎంతో బిజీగా ఉన్న నటుల్లో ఈమె కూడా ఒకరు. తల్లి పాత్రలో Rohini నటించే తీరు అందరినీ ఎంతగానో మెప్పిస్తుంది. ఏ పాత్రలో అయినా ఇట్టే ఒదిగిపోయే టాలెంట్ ఉన్న Rohini నేచురల్ స్టార్ నానితో కలిసి పలు సినిమాల్లో నటించింది. దీంతో వారిద్దరి మధ్య మంచి అనుబంధం ఏర్పడింది. నానిని తన సొంత కొడుకులా భావించే Rohini ఇప్పుడు కోర్టు సినిమాను ఉద్దేశించి తన సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. తన కొడుకు తర్వాత తాను సపోర్ట్ ఇచ్చే ఏకైక వ్యక్తి నానినే అని ఆమె ట్వీట్ చేశారు. కోర్టు మూవీతో ఆడియన్స్కు ఇంట్రెస్టింగ్ కథను చెప్పేందుకు కట్టుబడి ఉన్నామని Rohini చెప్పారు. కోర్టు సినిమాకు Nani నిర్మాత అన్న విషయం తెలిసిందే. ఇప్పుడే కాదు, గతంలో కూడా నానితో తనకున్న అనుబంధాన్ని పలు సందర్భాల్లో బయటపెట్టారు Rohini. మా Nani ఏం చేసినా అందులో నేనుంటానని ఓ ఈవెంట్లో Rohini సభాముఖంగా తెలపగా, ఇప్పుడు మరోసారి Rohini నానిపై ఉన్న అభిమానాన్ని చాటుకుంది. ఇక కోర్టు సినిమా విషయానికొస్తే Nani నిర్మాతగా రూపొందిన ఈ సినిమా ప్రీమియర్స్ తోనే మంచి పాజిటివ్ టాక్ను తెచ్చుకుంది.